నమస్తే, welcome to our channel. Y C P కీలక నేత మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy liquor scam arrest అయిన సంగతి తెలిసిందే. మరి ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టులో ఆయన ఎమోషనల్ డ్రామా ప్లే చేయడాన్ని ఏ విధంగా చూడాలి, జడ్జి ముందు కంటతడి పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి, మరి మొత్తానికి జడ్జి ఈ ఎమోషనల్ డ్రామాని పరిగణిస్తారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
మాజీ ఎమ్మెల్యే అయినటువంటి chevireddy bhaskar reddy అరెస్ట్ చేసినప్పటి నుంచి కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు కూడా వీరంగం సృష్టించారు సార్. మరి ఈ రోజు ఏదైతే విజయవాడ ఏసీబీ కోర్టులో జడ్జి ముందు ఎమోషనల్ అవ్వడాన్ని, కంటతడి పెట్టడాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఆయన కంటతడి పెట్టడాన్ని జడ్జి పరిగణలోకి తీసుకుంటారంటారా?
అట్లే ఉండదమ్మా. కోర్టు న్యాయస్థానం, అదంతా చట్ట ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఆధారాలు అవి అవి చూస్తారు తప్ప అక్కడ సెంటిమెంట్ని చూడరు. అట్లయితే అందరూ ఏడుస్తారు కదా. అందరూ వచ్చి వల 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 ఏడ్చేశారనుకో కోర్టులో, అయ్యో నిజంగా ఏడుస్తున్నాడు అని చెప్పి నీకు శిక్ష లేదు పో అని చెప్తారా? చెప్పరు కదా. ఇతను chevireddy bhaskar reddy అంటే నాకు బాగా గుర్తొచ్చిన సంఘటన ఏంటి అంటే, పొదిలి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రప్పరప్ప కోసేస్తాం నరికేస్తాం అని చెప్పి పోస్టర్లు పెట్టారు. ఫస్ట్ అక్కడే పెట్టింది, తర్వాత రెంటపాళ్ల గ్రామంలో వెళ్ళినప్పుడు పెట్టారు. ఫస్ట్ ఈ కోసేస్తా నరికేస్తా, ఎవడు అడ్డం వచ్చినా తొక్కుకుంటూ పోతాం మేము, అసలు ఇంకా జగనన్న రాగానే అందరినీ చంపేస్తాం అని పెట్టింది ఫస్ట్ పొదిల్లో. అక్కడ జగన్మోహన్ రెడ్డి నిబంధనలు ఉల్లంఘించారు పర్యటనలో అని చెప్పి, ప్లస్ అక్కడ అమరావతి మహిళల్ని వేశ్యలని సంబోధించాడు ఒకతను. దానికి ప్రొటెస్ట్ చెప్తున్న మహిళల మీద అక్కడ వాళ్ళు ఏదో ఉంటే వాళ్ళ మీద దాడి చేశారు కొంతమంది వైసీపీ గ్యాంగ్. దాంతో పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేసి తీసుకొస్తే పోలీస్ స్టేషన్కి chevireddy bhaskar reddy పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ మీద దౌర్జన్యం చేశాడు. ఎస్ఐ మీద దౌర్జన్యం చేసి నువ్వు ఎట్లా అరెస్ట్ చేస్తావు, నువ్వు నాకు వదిలే, నేను తీసుకెళ్ళాలి, వాళ్ళందరూ మా పార్టీ కార్యకర్తలు, వదిలే అని చెప్పి పోలీస్ స్టేషన్ మీద దౌర్జన్యం చేశాడు. ఇట్లా ఒకటి కాదు, చాలా సందర్భాల్లో ఇట్లాగే జరిగింది. అంతెందుకు, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఈ సిట్ పోలీసులు సిట్ ఆఫీస్ ఎదురుగా నేను బిల్డింగ్ అద్దెకి తీసుకొని నేను మా గవర్నమెంట్ రాగానే ఒక్కొక్కడి అంతు తేలుస్తానని చెప్పి బెదిరించాడు. సిట్ పోలీసులనే బెదిరించాడు. తర్వాత ఆ కోర్టుకి తీసుకెళ్ళేటప్పుడు, జైలుకి తీసుకెళ్ళేటప్పుడు అసలు విచ్చలవిడిగా అసలు నేను అందరినీ నరికేస్తా, చంపేస్తా, నేను నాశనం చేసేస్తా, నేను అధికారంలోకి రాగానే నేను చేసే పని ఇదే అని చెప్పి రంకెలేశాడు. మరి ఇప్పుడు సడన్గా కోర్టుకు వచ్చి ఏడవటం ఏంటి అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. అందరూ అదే చూసిన వాళ్ళందరూ అదే అంటున్నారు. ప్లస్ ఇతనికి ఏంటి, అతను చంద్రగిరి నియోజకవర్గంలో ఇతను కొంత మాఫియాని పోషించాడు. స్థలం కనపడితే కబ్జా పెట్టడం, అన్నీ ఒక్కటి కాదు రెండు కాదు రకరకాల దందాలు చేయటం. రౌడీ రాజ్యానికి వ్యతిరేకంగా అక్కడ తెలుగుదేశం నాయకుడు నాని ఇది చేశాడని చెప్పి అతని మీద అటాక్ చేశారు. పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా అటాక్ చేశారు. మర్డరస్ అటాక్ అనమాట. అంటే అతన్ని చంపేసేంత అటాక్ జరిగింది. అతను అదృష్టం ప్రకారం బతికాడు. అంటే ఇటువంటి నేరాలు ఘోరాలు చేసిన chevireddy bhaskar reddy, ఆయనకి సంబంధించిన మనుషులు వీళ్ళందరూ కూడా చట్టానికి దొరికిన తర్వాత, పోలీసులు అరెస్టు చేసిన తర్వాత ఇట్లా ఏడుస్తూ ఉండటం, లే ఏడవటం పది మంది మధ్యలో, ఇవన్నీ ఎవరిని మోసం చేయటానికి? న్యాయస్థానాలు అయితే న్యాయమూర్తి అయితే ఖచ్చితంగా ఏడ్చినంత మాత్రాన వదిలేయడు, అంతవరకు అయితే గ్యారంటీ. అసలు ఢిల్లీ liquor scam జరిగింది కదా, ఢిల్లీ liquor scam జరిగినప్పుడు అందులో అరవిందో శరత్ చంద్రారెడ్డి అందులో ఒక నిందితుడు. అతను తిహార్ జైల్లో ఉన్నప్పుడు chevireddy bhaskar reddy ములాఖాతులో టైం తీసుకుని వెళ్ళి కలిసి వచ్చాడు. ఎందుకు కలిసావు? chevireddy bhaskar reddy ములాఖాతులో శరత్ చంద్రారెడ్డి, అరవిందో శరత్ చంద్రారెడ్డిని కలిసి వచ్చాడు. ఎందుకు కలిసావు? నీకేం సంబంధం? నీకు అరవిందోతోటి సంబంధమా? ఢిల్లీ లిక్కర్ కుంభకోణంతో సంబంధమా? నీకు ఏమి సంబంధం? విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు? నీకు ఎస్పీవై ఆగ్రో, లీలా డిస్టిలరీసు, ఆదాన్ డిస్టిలరీసు వీటిని నిర్వహించటానికి నేను అరవిందో ఫార్మా నుంచి నేను డబ్బులు అప్పిప్పించాను, అవి పిఎల్ఆర్ mithun reddy కంపెనీలో జమైనాయి, ఆ తర్వాత కొంత తీర్చారు అని విజయసాయిరెడ్డి చెప్పాడు కదా. విజయసాయిరెడ్డి అది చెప్పిన తర్వాత అంటే ఏంటి, అరవిందో ఫార్మా వాళ్ళు ఈ అక్రమ వ్యాపారానికి ఫైనాన్స్ చేశారు అనేదే కదా. తర్వాత తీర్చారా లేదా అది మనకు సంబంధం లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరగటానికి ఫైనాన్స్ చేసిన వాడిని, అంటే అప్పటికి ఇంకా కుంభకోణం బయటికి రాలేదుగా, ఢిల్లీ కుంభకోణం ఒక్కటే బయటకు వచ్చింది. ఆ ఢిల్లీ కుంభకోణం బయటికి వచ్చినప్పుడు నువ్వు అతన్ని వెళ్ళి తిహార్ జైల్లో కలిశావా లేదా? కలిస్తే ఎందుకు కలిసావు అంటే నీకు అప్పటికే అరవిందో శరత్చంద్రారెడ్డి ఈ మూడు కంపెనీలకి, మూడు కంపెనీలో, నాలుగు కంపెనీలో, రెండు కంపెనీలో, ఒక కంపెనీ మనకు సంబంధం లేదు, ఆ కంపెనీలకి కొంత డబ్బులు ఫైనాన్స్ చేశాడు అన్న విషయం అది మనకి ఇప్పుడు తెలిసింది. ఈ విషయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పుడే తెలిసి ఉండాలిగా. లేకపోతే శరత్చంద్రారెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఎందుకు కలిసావు, ములాఖాతులో కలిసి ఏం మాట్లాడావు, ఏం చెప్పావు అంటే మీరందరూ ఇది కలిసి చేసిన నేరం అనేది అర్థమవుతున్నది కదా. ఇప్పుడు వచ్చి కోర్టులోకి వచ్చి ఏడిస్తే అయిపోతుందా? కోర్టులోకి వచ్చి ఏడిస్తే అయిపోతుందా? కేసు కొట్టేస్తారా? నా ప్రధానమైన ప్రశ్నకి సమాధానం చెప్పు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అరవిందో శరత్చంద్రారెడ్డిని తిహార్ జైల్లో ములాఖాత్ తీసుకొని ఎందుకు కలిసి వచ్చావు? ఎవరు కలవమని చెప్పారు? కుంభకోణం, మద్యం కుంభకోణం, ఢిల్లీ మద్యం కుంభకోణం, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం. మద్యం కుంభకోణాల్లో నువ్వు మద్యం కుంభకోణాల్లో పార్టిసిపేట్ చేయటం, మద్యం కుంభకోణాల్లో ఉన్న వాళ్ళతోటి కలిసి తిరగటం, ఇవన్నీ చేసి ఈ రోజున కోర్టు దగ్గరికి వచ్చి నాకేం తెలియదు సార్, అక్రమంగా కేసు పెట్టారు సార్ అని వలవల వల ఏడిస్తే, మా అమ్మ చెప్పింది సార్, మీ అమ్మ చెప్పింది. ఇంకో గుర్తొచ్చింది, వాళ్ళ అమ్మ నాన్న అంటే ఇంకొకటి గుర్తొస్తుంది. ఏంటి అంటే వాళ్ళ నాన్నకి ఈయన అప్పటికి ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, వృద్ధాప్య పెన్షన్ ఇచ్చారు. వృద్ధాప్య పెన్షన్ ఇస్తే ఎమ్మెల్యే తండ్రికి వృద్ధాప్య పెన్షన్ ఎట్లా ఇస్తారని చెప్పి పేపర్లలో వార్త వస్తే, మా తెలీదు, మా బయట నేను నేను తీసేయిస్తున్నా అని చెప్పి తీసేయించాడు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు మీ నాన్న పేరు మీద వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నావు. ఇప్పుడు మా నాన్న తాగి చనిపోయాడు, మా తమ్ముడు తాగి చనిపోయాడు, మా అమ్మకి నేను ఒట్టేశాను. మరి మీ అమ్మకి ఒట్టేస్తే శరత్చంద్రారెడ్డిని ఎందుకు కలిసావు? మీ అమ్మకి ఒట్టేస్తే నువ్వు శరత్చంద్రారెడ్డితో ములాఖాతులో తిహార్ జైల్లో ఎందుకున్నాడు? దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఉన్నాడా? మద్యం, ఢిల్లీ మద్యం కుంభకోణంలో కదా. ఇవన్నీ కూడా అంటే ఈ chevireddy bhaskar reddy మొత్తం ఒక నటోరియస్ గ్యాంగ్ని మెయింటైన్ చేసేవాడు చంద్రగిరిలో. చంద్రగిరిలో పులివర్తి నాని మీద ఎన్నిసార్లు మర్డర్ అటెంప్ట్లు జరిగినాయో, కానీ నిలబడ్డాడు, ప్రజల కోసం నిలబడ్డాడు. ఈ రోజున పులివర్తి నాని గెలిచాడు. chevireddy bhaskar reddy కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అతను ఓడిపోయాడు. మోహిత్ రెడ్డి కూడా ఈ కేసులో, లిక్కర్ కేసులో ఎక్యూజ్డే. ఏంటి అంటే ఈ సంపాదించిన, అంటే తీసుకొచ్చిన కొట్టేసిన డబ్బుల్ని పంచిపెట్టడంలో అతని పాత్ర కూడా ఉంది అని చెప్పారు. అతను ఇంకా దొరికినట్టు లేడు పోలీసులకి. అతను కూడా వచ్చేస్తే తండ్రి కొడుకులు ఇద్దరు చక్కగా సరదా కాలక్షేపం చేయొచ్చు జైల్లో. ఈ డ్రామాలు, ఈ పోలీసుల్ని బెదిరించి కరెక్ట్గా పదిహేను రోజులు కూడా కాలేదు, ఇప్పుడు వచ్చి కోర్టులో ఏడుస్తావా
అంటే ఏంటి సార్ ఏడవడం అంటే? ఇప్పుడు ఆయన ఏదైతే చెప్తున్నారో నేను చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాను దానికి ఏడుస్తున్నారా, లేదంటే mithun reddy arrest అయినందుకు ఏడుస్తున్నారంటారా?
అంటే, ఇప్పుడు చేయని తప్పుకి శిక్ష అనుభవించి ఇంకా నీకు శిక్ష పడలేదు, నువ్వు రిమాండ్ ఖైదీవే కదా, శిక్ష తర్వాత పడుతుంది. నువ్వు ఇప్పుడు రిమాండ్ ఖైదీవి, శిక్ష ఏముంది? శిక్ష ఎక్కడేశారు? వేయలేదు కదా. నువ్వు శ్రీలంక పారిపోతుంటే పట్టుకున్నారు, అవునా కదా? ఎందుకు పారిపోతున్నావు? నీ మీద లుక్అవుట్ నోటీస్ ఇచ్చారు కాబట్టి నువ్వు దొరికావు. లేకపోతే ఈ రోజున chevireddy bhaskar reddy ఎక్కడ ఉండేవాడు? శ్రీలంకలో ఉండేవాడు. కొలంబో వెళ్తుండగా పట్టుకున్నారు కదా. అంటే నువ్వు పారిపోవటానికి ఎందుకు ప్రయత్నించావు? నువ్వు చెయ్యని నేరానికి నన్ను శిక్షిస్తున్నారు అంటున్నావు కదా, మరి కొలంబో ఎందుకు పారిపోతున్నావు? నువ్వు పారిపోతుంటే పోలీసులు ఎట లుక్అవుట్ నోటీస్ ఇచ్చి పట్టుకున్నారు. అంటే చెయ్యని నేరం, చెయ్యని నేరం అయితే కొలంబో ఎందుకు పోతున్నావు? ఇవన్నీ కూడా ఊరికే కూర్చొని ఆ పేపర్లో, సాక్షి పేపర్లో వార్తలు రాసుకోవడానికి, ఆ సాక్షి టీవీలో చూపించుకోవడానికి పనికొస్తాయి తప్ప, వీళ్ళు రిమాండ్ ఖైదీలు, వీళ్ళకి ఇంకా శిక్ష వాళ్ళ పడుతుంది, భవిష్యత్తులో పడుతుంది. ఇప్పుడే ఏడవటం అనేది పెద్ద, అది నువ్వు టైగర్ కదా chevireddy bhaskar reddy, చెవన్న చెవన్న అని చెప్పి నిన్ను అసలు టైగర్ లాగా చూస్తారు కదా, నువ్వు ఏడవటం ఏంటి? పదిహేను రోజుల కింద చంపేస్తా, పోలీసులందరినీ చంపేస్తాను అన్నావు కదా, లేపేస్తా అందరినీ నేను అధికారంలోకి రాగానే అన్నావు కదా, అదే మాట మీద ఉండి ఎందుకు ఏడవటం ఎందుకు?
మరి పదిహేను రోజుల క్రితం పోలీసులను బెదిరించి ఇప్పుడు ఏడవడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.